హలో ఎవ్రీవన్, ఈరోజు క్యారెట్ కర్రీని టేస్టీగా, ఈజీగా, తక్కువ ఆయిల్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్యారెట్ తీసుకొని పీలర్తోని మొత్తం దాని పైనుండే చెక్కు మొత్తం తీసేయాలి. ఇలా చేసినట్టయితే మట్టి అది రాకుండా ఉంటుంది. ఎందుకంటే క్యారెట్ అనేది భూమి లోపల పండే పంట కాబట్టి మోస్ట్ ఆఫ్ the time దాన్ని పీల్ ఆఫ్ చేసేలాగే చూసుకోవాలి. క్యారెట్ అనేది మనకు అన్ని సీజన్స్లో అవైలబుల్గా ఉంటుంది. దీనివల్ల మన కంటికి ఎంతో హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ దీంట్లో ఉండే antioxidants, vitamins, fibres, vitamin A, C and ఇవన్నీ ఉండడం వల్ల మనకు బ్లడ్ ప్రెషర్ అవన్నీ కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ పోయిన కొవ్వు, కాలేయంలోని పేరుకుపోయిన కొవ్వు అవన్నీ తొలగించడంలో క్యారెట్ అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న క్యారెట్ని మన డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మన హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడు క్యారెట్ని ఫ్రై లాగే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆయిల్ తక్కువగా కర్రీ చేసుకొని చూడండి, టేస్ట్ అదిరిపోద్ది. ముందుగా మనం తీసుకున్న క్యారెట్ని చెక్కు తీసి కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో పెసరపప్పు ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఈ క్యారెట్ ముక్కలు అండ్ పెసరపప్పు రెండు కలిపి ఉడికించుకోవాలి. ఈ క్యారెట్ పెసరపప్పు ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులోని సరిపడా ఆయిల్ వేసి
ఆయిల్ బాగా వేడవిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే జీలకర్ర, మీకు ఇష్టమైన పోపు దినుసులు అన్నీ వేసుకోవచ్చు.
నేనైతే ఆవాలు మాత్రమే వేస్తున్నాను పోపులోకి. ఆవాలు వేగి చిటపటమనే సౌండ్ వచ్చిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి తీసుకొని తుంచి అందులో వేయాలి. ఆ తర్వాత ఒక ఆనియన్ తీసుకొని సన్నటి ముక్కలుగా తరిగి అందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసిన తర్వాత నీట్గా కలుపుకొని కాసేపు దాన్ని మగ్గనివ్వాలి. ఈ కూరలోని ఆనియన్ అనేది బ్రౌన్గా బాగా వేగితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ బాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు
దాన్ని వేయించుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు అందులో యాడ్ చేసి దాన్ని కలిపేసుకొని ఒక కరివేపాకు కూడా ఒక రెబ్బ వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఆనియన్స్ని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు అన్నీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత వీటిని నీట్గా మిక్స్ చేసుకొని ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయేలాగా దీన్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత టేస్ట్ కోసం కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని యాడ్ చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఎక్కడా పులుపు అనేది యూజ్ చేయలేదు, టమాటా యాడ్ చేయలేదు. సో టమాటోకి ఆల్టర్నేటివ్గా మనం పెరుగు యాడ్ చేసుకున్నాం అనుకో, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ టోటల్ అంతా మిక్స్ అవి బాగా కలిసిన తర్వాత
ఇందులోని మనం ఉడకబెట్టుకున్న క్యారెట్, పెసరపప్పు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ రెండు బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత లో ఫ్లేమ్లోని ఈ తాలింపు మొత్తం కూరలో కలిసేటట్టు ఒక 2 మినిట్స్ బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత కూర బాగా దగ్గరకు అయ్యి ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకు తెలుస్తూ ఉంటుంది. స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఫైనల్గా ఇందులో మనం యాడ్ చేయాల్సింది ఏంటంటే వెల్లుల్లిపాయలు ఒక 4 రెబ్బలు తీసుకొని దంచి అందులో యాడ్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అంతా కూరలో పట్టేటట్లు ఒక 2 నిమిషాలు సిమ్లో అలా వదిలేయాలి.
ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, ఇంట్లో కూడా టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఈ కర్రీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.